కనిపిస్తున్న ఈ ప్రాంతమంతా కూడా మోషే ఐగుప్తు నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచి అక్కడ మిద్యానీయులతో కలిసి జీవించిన ప్రాంతము. ఇంతవరకు ఈ అరణ్య మార్గములో ఎక్కడ కూడా చెట్లు కానీ మానవ నివాస యోగ్యములుగా ఏది కనిపించదు. కానీ ఈ ప్రాంతంలో మాత్రమే కొన్ని ఆనవాళ్ళు, కొన్ని ఖర్జూర చెట్లు కానీ, అదే రీతిగా మనుషుల నివాసం ఉండడానికి అవసరమైన చెట్లు, కొన్ని మనుషులు జీవించిన ఆనవాళ్ళన్నీ కూడా మనకి ఈ ప్రాంతంలో చుట్టూ కనిపిస్తూ ఉంటాయి. ఇది మిద్యాను దేశము. ఈ మిద్యాను దేశంలోనే మిద్యాను యాజకుడైన ఈత్రో ఆయన మందను మేపుతూ ఉంటే తన కుమార్తెలు ఇక్కడే ఉండి మందను మేపుతూ ఉండేవారు. వారి కుమార్తెలలో ఒకటైనటువంటి సిప్పోరా మోషే వివాహం చేసుకున్న స్త్రీ.
Hear, O Yisrael, the Lord our God, the Lord is one.
మనకు కనిపిస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా మిద్యాను దేశము. మోషే మామగారైనటువంటి ఈత్రో అను ఆ యాజకుడు వారి కుటుంబాలన్నీ కూడా నివసించిన ప్రాంతాలు ఇవే. మోషే ఈ సరిహద్దులలో ఈ ప్రాంతంలో దాదాపు నలభై సంవత్సరములు జీవించాడు. ఆ తర్వాత మందను మేపుచు అరణ్యముకు అవతల వైపుకు తోలుకొని వెళ్ళి హోరేబు పర్వతమునకు వెళ్ళినప్పుడు అక్కడ పొద ద్వారా దేవుడు మోషేతో మాట్లాడాడు. మనం ఇంతకుముందు వీడియోలో దేవుడు మాట్లాడిన మండుచున్న పొద ఖచ్చితంగా మనం చూసి ఉన్నాం. ఈ వీడియోలో ఇక్కడ మోషే నివసించినటువంటి మిద్యాను దేశము, ఈ మిద్యాను ప్రాంతము మనం చూస్తూ ఉన్నాం.
Oh, my heart cries out to you, who is like you, Lord? Gracious and compassionate, you are my loving Father. Gracious and compassionate, you are my loving Father. Who is like you, like you, O Lord? ונפשי מקלט בך, מחזק ממני, גבורתך אספרנה מי כמוך, אדוני. חנון ורחום אתה, ארך אפיים ורב חסד. חנון ורחום אתה, ארך אפיים ורב חסד. Gracious and compassionate, you are my loving Father. Gracious and compassionate, you are my loving Father. Who is like you, O Lord, my God? Who is like you, like you, O Lord, my God, my God? Who is like you, like you, O Lord, my God? Who is like you, O Lord? ונפשי תגל בך, תשיש בישועתך, כל עצמותי תאמרנה מי כמוך אדוני. חנון ורחום אתה, ארך אפיים ורב חסד. חנון ורחום אתה,
మాతో కూడా హోలీ ల్యాండ్ టూర్కి వచ్చినటువంటి కొంతమంది స్త్రీలు, ప్రియమైన సేవకులు, మరికొంతమందిని మనం ఈ బస్సులో చూడవచ్చు. బాగా మధ్యాహ్నము అయినందువలన చాలామంది విశ్రమిస్తూ ఉన్నారు. కొంతమంది ఏ స్థలము కూడా మిస్ కాకుండా అరణ్య యాత్రలో ప్రతి స్థలమును చూస్తూ ఉన్నారు.
Gracious and compassionate, you are my loving Father. Gracious and compassionate, you are my loving Father.
తర్వాత ఇశ్రాయేలీలు సమాజమంతయు ఏలీము నుండి ప్రయాణమైపోయి ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన రెండవ నెల పదైదవ దినమున ఏలీమునకు సీనాయికి మధ్యన సీను అరణ్యమునకు వచ్చిరి. అక్కడ వారు యెహోవాకు మొర్రపెట్టిరి. దానికంటే ముందుగా మోషే మీద సణుగుకొనిరి, మాకెంతో ఆహారం ఐగుప్తులో ఉన్నది, ఇక్కడ మమ్మల్ని చనిపోడ తీసుకొచ్చితివా అని మోషే మీద సణుగు కొనగా, మరలా మోషే యెహోవాకు మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆకాశము నుండి ఇశ్రాయేలుకు మన్నాను కురిపించెను. అది తెల్లని కొత్తిమీర గింజల వలె ఉండును, దాని రుచి తేనెతో కలిపిన అపూపముల వలె ఉండెను. ఈ మన్నాను వీరు భుజించిన మొదటి స్థలము మీరు చూసినటువంటి ఈ ప్రాంతమే.